Hello everyone, welcome back to Hanvitha vlogs. ఈరోజు మా ఇంట్లో కాకరకాయ కారం పొడి చేసిన. పిల్లలు కాకరకాయ ఫ్రై చేస్తే తింటలేరని ఒకసారి ఇట్లా డిఫరెంట్గా ట్రై చేసిన. టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చింది. అందుకోసమే ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నా. ఈ కాకరకాయ కారం పొడి ఈ చలికాలంలో ఇట్లా వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే సూపర్గా ఉంది. ఇంకా కారం కారంగా తినాలనిపిస్తుంది కదా ఈ చలికాలంలో. సో ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఈ కాకరకాయ కారం పొడి చేసుకోవడానికి ఫ్రెష్గా కడిగి కాకరకాయలని ఇట్లా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇట్లా కట్ చేసి పెట్టుకున్న తర్వాత సీడ్స్ తీసేసుకోవాలి. తర్వాత దాంట్లోకే కొంచెం పసుపు ఇంకా కొంచెం ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ వాటిని బాగా కలిపి పక్కన ఉంచుకోవాలి. ఎందుకంటే అది బాగా వాటర్ అనేది తీసేయాలన్నమాట. లేదంటే ఎక్కువ చేదుగా అనిపిస్తుంది, పిల్లలు తినలేరు కాబట్టి. ఒక 5 మినిట్స్ తర్వాత చూసారు కదా, ఆల్రెడీ వాటర్ వాటర్ అనిపిస్తుంది. ఇవి నేను ఒక క్లాత్లోకి తీసేసుకొని వాటర్ అంతా పిండేసుకొని పక్కన పెట్టేసుకున్నా కాకరకాయలన్నీ. చూసారు కదా, ఇట్లా వచ్చినాయి అనమాట. వాటర్ తీసేసినాక కొంచెం సన్నగా అయినట్టు కొడుతుంది. ఈ వాటర్ అంతా వంపేసిన, ఇంకా ఎవరు తాగరు కాబట్టి. తర్వాతకి డీప్ ఫ్రై చేసుకోవడానికి కడాయి అయితే పెట్టుకొని ఆయిల్ వేసుకున్నా. ఈ నూనె వేడైన తర్వాతకి ఇప్పుడు మనం ఈ వాటర్ పిండి పెట్టిన కాకరకాయ ముక్కలు దాంట్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం ఎక్కువ క్రిస్పీ వచ్చిందాక ఉంచుకోవాలి. గ్యాస్ కూడా హైలో పెట్టుకోవాలి, అట్లయితేనే క్రిస్పీగా వస్తాయి. లేదంటే మళ్ళీ మెత్తగా వస్తుంది, మిక్సీ పట్టడానికి కూడా బాగుండదు అనమాట. ఒక 5 మినిట్స్ తర్వాత చూసిర్రు కదా, ఇవి బాగా వేగిపోయినాయి. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకోవాలి. తుంచి చూస్తే మనకు తెలుస్తుంది అనమాట అవి మంచిగా వచ్చినాయా లేదా అనేది. మిగతా అన్నీ కూడా అట్లనే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, నేనైతే అన్నీ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు ఇవి పక్కన ఉంచుకొని మళ్ళీ అదే ఆయిల్లో ఒక కప్పు పల్లీలు తీసుకొని అవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఆ పల్లీలు బాగా ఫ్రై అయిన తర్వాత అవి కూడా పక్కకు తీసుకోవాలి. మళ్ళీ అదే ఆయిల్ బాగా వేడైన తర్వాత కొంచెం కరివేపాకు తీసుకొని అది కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ కరివేపాకును కూడా పక్కన పెట్టుకొని ఇవన్నీ కొంచెం చల్లారనివ్వాలి. చల్లగా అయిన తర్వాత ఇవన్నీ మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దాంతోపాటు కొంచెం గరం మసాలాలు అన్నీ వేసుకోవాలి. కారం ఇంకా ఒక 10 వరకు వెల్లుల్లి రెబ్బలు వేయాలి. కారం తగ్గట్టు ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ వీటిని పేస్ట్ పట్టుకోవాలి. ఈ పేస్ట్ అయిపోయిన తర్వాత కాకరకాయలు దానికి యాడ్ చేసుకొని మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, కచ్చపక్కగానే పట్టుకోవాలి, మరీ మెత్తగా కూడా అవసరం లేదు. సో మనకు కాకరకాయ కారం పొడి అయితే రెడీ అయిపోయింది. మళ్ళీ దాన్ని పోపు చేసుకోవాలి. సో ఇందాకట ఆయిలే పక్కనకి తీసుకొని అది ఎక్కువ ఉండే కదా, సో దాంట్లోనే పోపు చేస్తున్నాం. మళ్ళీ కొంచెం జీలకర్ర కరివేపాకు వేసుకొని అది వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఆ కారం పొడి మొత్తం దాంట్లోకి వేసుకోవాలి. ఇది ఒక 5 మినిట్స్ వరకు బాగా కలుపుకోవాలి. ఎందుకంటే ఎక్కువ రోజులు స్టోరేజ్ కూడా ఉంటుంది అనమాట. మనం ఎంత బాగా ఫ్రై చేసుకుంటే స్టోరేజ్ అంత ఎక్కువ రోజులు ఉంటుంది. అంతే, కాకరకాయ కారం పొడి అయితే రెడీ అయిపోయింది. కాకరకాయ నచ్చని వాళ్ళు కూడా ఈ కారం పొడిని మాత్రం చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మేమైతే వేడి వేడి అన్నంలో వేసుకొని ట్రై చేస్తున్నాం, సూపర్గా వచ్చింది టేస్ట్. మీరు కూడా ఎట్లా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching. Please like, share.